ఓం ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యనాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య కుమార్యం సమర్పయామి. సమస్త దేవతా ప్రీత్యర్థం ప్రాతకాలే బాలభోగ నివేదనం. పులిహోర, గారెలు, ఉగాది పచ్చడి, సజ్జప్పాలు నివేదనగా సమర్పిస్తున్నాం. స్వీకరించండి తండ్రి మీ పదార్థములు.
హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఉగాది శుభాకాంక్షల సందర్భంగా, ఉగాది సందర్భంగా నేను మా ఇంట్లో గారెలు, సజ్జప్పాలు, మామిడికాయ పులిహోర దేవుడికి ప్రసాదం చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరేం చేసుకున్నారు? ఇవన్నీ మీరు కూడా చేసి దేవుడికి నైవేద్యం పెట్టి ప్రసాదం స్వీకరించి ఎలా ఉందో మీరు కూడా ప్రిపేర్ చేసుకున్నాక నాకు కామెంట్స్లో తెలియచేయండి. Thank you.